హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ మస్తాన్ వలీ దర్గా భక్తాదులందరకు నమస్కారాలండి. నేను ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ నుంచి సూపరింటెండెంట్గా ఎం ఇనాయత్ ఉరుసు డ్యూటీ మీద వచ్చానండి. మనకు ఈడ వచ్చిన తర్వాత మస్తానయ్య స్వామి అదే దర్గా సేవా సమితి వాళ్ళు 12 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అంత భక్తులంతా కూడా చాలా దీన్ని భక్తిగా తీసుకొని తింటున్నారు. మా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమము అందరు కూడా హర్షణీయము. దీని మీద అందరూ బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
ఈ మస్తానయ్య స్వామి ఉరుసు 390వ ఉరుసు మహోత్సవానికి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అలాగే సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. గత 390 సంవత్సరాల నుండి అలాగే ఊరు పెద్దలైనటువంటి రెడ్ల ఆధ్వర్యంలో, అలాగే రెడ్లైనటువంటి మల్లికార్జున రెడ్డి, మంతకల్ రెడ్డి, తిమ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే మా మస్తానయ్య స్వామి సేవా కమిటీ ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఉరుసు మహోత్సవానికి వివిధ రాష్ట్రాల నుండి అలాగే వివిధ దేశాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు. భారీగా అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఉరుసు మహోత్సవానికి ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ మా కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే వివిధ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చి ఈ ఉరుసుకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, విలేకరులు అయితేనేమి ప్రతి ఒక్కరు వచ్చి ఉరుసు మహోత్సవాన్ని దేశం ఎల్లవేళలా అలాగే వివిధ స్టేట్లకి అందరికి తెలిసేటట్లు పేపర్లో రాస్తున్నారు, టీవీలో వస్తున్నాయి. ఈ మహోత్సవానికి వచ్చేసిన భక్తాదులందరూ కూడా ఈ ఉరుసు మహోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వక్ఫ్ బోర్డు అధికారులు కూడా దీన్ని శ్రద్ధగా తీసుకొని ఈ ఉరుసు కాకుండా ముందు ముందు ఉరుసులు కూడా వక్ఫ్ బోర్డు తరఫున కొద్ది ఖర్చు చేస్తే కూడా చాలా బాగుంటది. దర్గాకు వచ్చిన ఫండ్తో కానీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు అధికారులతో మాట్లాడి వివిధ ఉరుసు కార్యక్రమాల్లో కొద్దిగా ఫండ్ డొనేట్ చేస్తే కూడా బాగుంటుందని ఈ కమిటీ ఆధ్వర్యంలో అలాగే రెడ్ల ఆధ్వర్యంలో నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుంతకల్ మస్తాన్ వలీ దర్గా భక్తాదులందరికీ నమస్కారాలండి. నేను ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ నుంచి సూపరింటెండెంట్గా ఎం ఇనాయత్ ఉరుసు డ్యూటీ మీద వచ్చానండి. మనకు ఈడ వచ్చిన తర్వాత మస్తానయ్య స్వామి అదే దర్గా సేవా సమితి వాళ్ళు 12 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అంత భక్తులంతా కూడా చాలా దీన్ని భక్తిగా తీసుకొని తింటున్నారు. మా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమము అందరు కూడా హర్షణీయము. దీని మీద అందరూ బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
శ్రీ మస్తానయ్య స్వామి ఉరుసు 390వ ఉరుసు మహోత్సవానికి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అలాగే సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. గత 390 సంవత్సరాల నుండి అలాగే ఊరు పెద్దలైనటువంటి రెడ్ల ఆధ్వర్యంలో, అలాగే రెడ్లైనటువంటి మల్లికార్జున రెడ్డి, మంతకల్ రెడ్డి, తిమ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే మా మస్తానయ్య స్వామి సేవా కమిటీ ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఉరుసు మహోత్సవానికి వివిధ రాష్ట్రాల నుండి అలాగే వివిధ దేశాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు. భారీగా అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఉరుసు మహోత్సవానికి ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ మా కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే వివిధ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చి ఈ ఉరుసుకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, విలేకరులు అయితేనేమి ప్రతి ఒక్కరు వచ్చి ఉరుసు మహోత్సవాన్ని దేశం ఎల్లవేళలా అలాగే వివిధ స్టేట్లకి అందరికి తెలిసేటట్లు పేపర్లో రాస్తున్నారు, టీవీలో వస్తున్నాయి. ఈ మహోత్సవానికి వచ్చేసిన భక్తాదులందరూ కూడా ఈ ఉరుసు మహోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వక్ఫ్ బోర్డు అధికారులు కూడా దీన్ని శ్రద్ధగా తీసుకొని ఈ ఉరుసు కాకుండా ముందు ముందు ఉరుసులు కూడా వక్ఫ్ బోర్డు తరఫున కొద్ది ఖర్చు చేస్తే కూడా చాలా బాగుంటది. దర్గాకు వచ్చిన ఫండ్తో కానీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు అధికారులతో మాట్లాడి వివిధ ఉరుసు కార్యక్రమాల్లో కొద్దిగా ఫండ్ డొనేట్ చేస్తే కూడా బాగుంటుందని ఈ కమిటీ ఆధ్వర్యంలో అలాగే రెడ్ల ఆధ్వర్యంలో నేను తెలియజేసుకుంటున్నాను.
గుంతకల్ మస్తాన్ వలీ దర్గా భక్తాదులందరికీ నమస్కారాలండి.
రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నేను ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ నుంచి సూపరింటెండెంట్గా ఎం ఇనాయత్ ఉరుసు డ్యూటీ మీద వచ్చానండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకు ఈడ వచ్చిన తర్వాత మస్తానయ్య స్వామి అదే దర్గా సేవా సమితి వాళ్ళు 12 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అంత భక్తులంతా కూడా చాలా దీన్ని భక్తిగా తీసుకొని తింటున్నారు. మా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమము అందరు కూడా హర్షణీయము. దీని మీద అందరూ బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
శ్రీ మస్తానయ్య స్వామి ఉరుసు 390వ ఉరుసు మహోత్సవానికి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అలాగే సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. గత 390 సంవత్సరాల నుండి అలాగే ఊరు పెద్దలైనటువంటి రెడ్ల ఆధ్వర్యంలో, అలాగే రెడ్లైనటువంటి మల్లికార్జున రెడ్డి, మంతకల్ రెడ్డి, తిమ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఉరుసు మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే మా మస్తానయ్య స్వామి సేవా కమిటీ ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఉరుసు మహోత్సవానికి వివిధ రాష్ట్రాల నుండి అలాగే వివిధ దేశాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు. భారీగా అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఉరుసు మహోత్సవానికి ఇక్కడ వచ్చిన భక్తాదులందరికీ మా కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే వివిధ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చి ఈ ఉరుసుకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, విలేకరులు అయితేనేమి, ప్రతి ఒక్కరు వచ్చి ఉరుసు మహోత్సవాన్ని దేశం ఎల్లవేళలా అలాగే వివిధ స్టేట్లకి అందరికి తెలిసేటట్లు పేపర్లో రాస్తారు, టీవీలో వస్తున్నాయి. ఈ మహోత్సవానికి వచ్చేసిన భక్తాదులందరూ కూడా ఈ ఉరుసు మహోత్సవాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వక్ఫ్ బోర్డు అధికారులు కూడా దీన్ని శ్రద్ధగా తీసుకొని ఈ ఉరుసు కాకుండా ముందు ముందు ఉరుసులు కూడా వక్ఫ్ బోర్డు తరఫున కొద్ది ఖర్చు చేస్తే కూడా చాలా బాగుంటది. దర్గాకు వచ్చిన ఫండ్తో కానీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు అధికారులతో మాట్లాడి వివిధ ఉరుసు కార్యక్రమాల్లో కొద్దిగా ఫండ్ డొనేట్ చేస్తే కూడా బాగుంటుందని ఈ కమిటీ ఆధ్వర్యంలో అలాగే రెడ్ల ఆధ్వర్యంలో నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం.